హరే కృష్ణ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి ఇతి నామ్నే. నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. శ్రీల ప్రభుపాదికి జై, శ్రీల గురుదేవులకి జై. హరే కృష్ణ. Badi Lo Bhagavadgita అనే ఈ కార్యక్రమం ద్వారా పిల్లల్లో వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే సులువైన మార్గం భగవద్గీతనే అని భగవద్గీతను తెలుగు చూచిరాత పుస్తకంలా రూపొందించి దానిని విద్యార్థులకు అందించే ఈ దశలో ఇస్కాన్ కేవలం సంకల్పిస్తే దానిని అనంతపురం జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ యాజమాన్యం వారు ఈ కార్యక్రమాన్ని ముందరికి తీసుకువెళ్ళడంలో ఎనలేని కృషి చేశారు. సో వారందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, గత సంవత్సరం మనం భగవద్గీత జయంతి సందర్భంగా 1108 మంది విద్యార్థులతో భగవద్గీత పారాయణాన్ని కేవలం విద్యార్థులతో చేయించాము. ఆ కార్యక్రమం మొత్తం అలా విజయవంతం కావడానికి శ్రీల ప్రభుపాదుల వారి యొక్క ఆశీస్సులతో, మీ యొక్క సహకారంతోనే ఈ కార్యక్రమం విజయవంతమైనది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అనగా 2025 డిసెంబర్ 3వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి ఈ భగవద్గీత కార్యక్రమాన్ని, భగవద్గీత పారాయణ కార్యక్రమాన్ని 2500 మంది విద్యార్థులతో చేయ సంకల్పించాము. దీనికి కూడా మన ప్రైవేట్ యాజమాన్యపు వారు మరియు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు సహకరించి ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఉన్నతిగా, ఎంతో దివ్యంగా జరుగుతుంది. పాఠశాలలో ప్రతి ఒక్క ఉపాధ్యాయులు తమ యొక్క ధర్మాన్ని ఎంతో చక్కగా నెరవేరుస్తూ ఈ భగవద్గీతను కూడా పిల్లల చేత రాయిస్తూ చదివిస్తూ ఉన్నారు. సో వారి యొక్క సంకల్పానికి, మా యొక్క సంకల్పానికి, వారు ఇచ్చే చేయూతకు మా హృదయపూర్వక పాదాభివందనాలు గురువులకు తెలియజేసుకుంటున్నాము. ఈ సంవత్సరం జరిగే భగవద్గీత పారాయణంలో భగవద్గీత చూచిరాత పుస్తకం అందించాం కదా, అందులో పార్ట్ 1ని 4వ తరగతి, 6వ తరగతి, 8వ తరగతి విద్యార్థులు రాస్తున్నారు. ఆ పార్ట్ 1లో 1వ అధ్యాయము, 2వ అధ్యాయాన్ని ఆ చిన్నారులతో చదివించడము, అదేవిధంగా పార్ట్ 2 పుస్తకాన్ని 5వ తరగతి, 7వ తరగతి, 9వ తరగతి విద్యార్థులు రాస్తున్నారు. సో వారికి 10వ అధ్యాయము, 12వ అధ్యాయము పారాయణంలో భాగంగా చదివించడం జరుగుతుంది. అదేవిధంగా పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థికి సర్టిఫికేట్తో పాటు భగవంతుని నుంచి చిన్న గిఫ్ట్ను అందిస్తూ వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆశీర్వాదాన్ని అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముందరికి తీసుకెళ్తూ అనంతపురం జిల్లా యొక్క ప్రతిష్టను ఇంకా మున్ముందుకు తీసుకెళ్తున్న ప్రైవేట్ యాజమాన్యపు వారైన కరస్పాండెన్స్ గారు అందరికీ మరియు అసోసియేషన్ సభ్యులందరికీ చిరు సన్మానం కూడా ఆచార్యుల చేత జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పాఠశాల విద్యార్థులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, ఈ పారాయణం బాగా సక్సెస్ కావాలి అంటే పిల్లలు ఆ 4 అధ్యాయాలను ఈ నెల మొత్తం ప్రాక్టీస్ చేయాలి. ఒక్కొక్క అధ్యాయము మినిమం బాగా ప్రాక్టీస్ చేస్తే 5 నిమిషాలల్లో అయిపోతుంది, లేదా 5 నుంచి 8 నిమిషాలల్లో అయిపోతుంది. కాబట్టి ప్రతిరోజు పాఠశాలల్లో ఒక 15 నిమిషాలు, పార్ట్ 1 వాళ్ళకి ఒక 15 నిమిషాలు, పార్ట్ 2 వాళ్ళకి ఒక 15 నిమిషాలు కానీ సమయాన్ని కేటాయించగలిగితే ఈ భగవద్గీత పారాయణం అనేది ఎంతో చక్కగా దివ్యంగా జరుగుతుందని మా యొక్క ఆకాంక్ష. ఇటువంటి ఆకాంక్షకు మీరు కూడా తోడవుతారని కోరుకుంటూ ఈ భగవద్గీత పారాయణ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సదా మీ విశ్వాసపాత్రుడు విధేయుడు పరమకరుణ గౌర హరిదాస్. హరే కృష్ణ.